తిరుపతి జిల్లా కోట మండలం కోట పట్టణ పరిధిలోని శ్యామసుందరపురం చెందిన నిరుపేద మైనార్టీ కులానికి చెందిన షేక్ బషీర్ గుండెపోటుతో మరణించడంతో ఆ కుటుంబానికి బీసీ కులాల ఐక్యత చేయూతనిచ్చారు. ఈ మేరకు బాధిత కుటుంబ సభ్యులకు సంస్థ సభ్యులు ఐదు వేల రూపాయలను అందజేశారు. బీసీ కులాల ఐక్యత సంఘం అధ్యక్షుడు మర్లపల్లి గోపికృష్ణ సూచన మేరకు బషీర్ కుటుంబానికి బీసీ కులాల ఐక్యత కమిటీ సభ్యులు ఇరగ రాజు, రవికుమార్, యాకశిరి రవికుమార్ చేతుల మీదుగా అంత్యక్రియల ఖర్చులకు ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేయడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా మర్లపల్లి గోపికృష్ణ మాట్లాడుతూ కోటపట్నంలో నిరుపేద కుటుంబాలకు అండగా ఉండేందుకు బీసీ కులాల ఐక్యత సంఘం తమ వంతు సహాయ సహకారాలు అందజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో హరీష్, శ్రీనాథ్ తదితరులు పాల్గొన్నారు.
బీసీ కులాల ఐక్యతలో భాగంగా ఈరోజు కోట శ్యామ కోట మండలం శ్యామసుందరపురం గ్రామంలో షేక్ బషీర్ అతను మృతి చెందాడు. అందులో అతనికి మేము సంతానం తెలుపుతూ బీసీ కులాల ఐక్యతలో భాగంగా ఐదు వేల రూపాయల అంత్యక్రియలకు ఐదు వేల రూపాయలు అతనికి ఆర్థిక సహాయం అందించాం. నా సంఘ ఆధ్వర్యంలో కుటుంబానికి ప్రజాకర సంఘటనలు అందజేస్తాం. ఏం కోట కోట గ్రామంలో ఈ బీసీ పేద ప్రజలకి అన్యాయం జరిగినా కూడా మేము అండగా ఉంటాం. ఎటువంటి ఇబ్బందులు కలిగినా మేము అండగా ఉంటామని బీసీ కులాల ఐక్యతలో పేర్కొంటున్నాం.